హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు కాయిన్స్ తోటి అమ్మవారికి కాసుల మాల ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కాయిన్స్ని అయితే తీసుకోవాలి. కాయిన్స్ని బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి ముందుగానే. మీ దగ్గర టెన్ రూపీస్ కాయిన్స్ ఉంటే ten rupees, five rupees coins ఉంటే ఫైవ్ రూపీస్ కాయిన్స్ తీసుకొని పెట్టుకోవాలి. నేనైతే one rupee two rupee coins తీసుకున్నాను. ముందుగా ఇలా వైట్ టేప్ తీసుకొని మనకి మాల ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకొని కాయిన్స్ని వన్ బై వన్ ఇలా ఇలా వన్ బై వన్ ఆర్డర్ ప్రకారం స్టిక్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ వెళ్ళి చివరి వరకు పెట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగానే సెకండ్ సైడ్ కూడా లైన్లో ఇలాగే పెట్టుకోవాలి. ఈ విధంగా హారం కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్లాస్టర్తో మళ్ళీ పైనుంచి ఇలా ఎండ్ వరకు స్టిక్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే సెకండ్ సైడ్ కూడా ఇదే విధంగా ప్లాస్టర్ వేసి స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్లాస్టర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిక్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకొని లాకెట్ డిజైన్ వచ్చేలాగా ఇలా స్టిక్ చేసుకోవాలండి. తర్వాత కింద వైపు కూడా ఇలాగే అతికించుకొని లాకెట్ డిజైన్ వచ్చేలాగా మనం స్టిక్ చేసుకోవాలి కాయిన్స్ని. నెక్స్ట్ ఈ వేస్టేజ్ అంతా కట్ చేసేసుకొని వెనక వైపుకి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. పైనుంచి ఇలా టేప్ని అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ గంధమ కుంకుమతో కాయిన్స్కి బొట్లు పెట్టేసుకోవాలి ఇలా ఆర్డర్ వైజ్గా. ఈ విధంగా టేప్ మీద పెట్టుకోవడం వల్ల మనకి కుంకుమ అనేది ఎక్కడికి చెరిగిపోకుండా నీట్గా చూడడానికి చాలా చక్కగా హారం అనేది కనిపిస్తుంది. అంతేనండి. ఈ విధంగా బొట్లు పెట్టేసుకుంటూ నీట్గా ఉంటుంది హారం అనేది. ఈ శ్రావణ శుక్రవారానికి మనం వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకుంటే చాలా చక్కగా అందంగా ఉంటుంది. చాలా సింపుల్ అండి ఇలా కాయిన్స్తో హారాన్ని తయారు చేయడం. ఇంట్లోనే చక్కగా మన చేతుల మీదుగా మనం తయారు చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. ఇలానే చేయాలని ఏం లేదండి, మీకు నచ్చిన మోడల్లో మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. మనం ఎలా చేసినా అమ్మవారు అనేవారు స్వీకరిస్తారు. ఈ విధంగా చేసుకుంటే చాలా చక్కగా హారం అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా హారం అనేది కుదిరిందో. ఈ విధంగా లాస్ట్లో థ్రెడ్స్తో స్టిక్ చేసేసుకున్నామంటే హారం కంప్లీట్ అయిపోతుంది. చివరిగా అవుట్పుట్ అనేది ఎలా ఉందో చూసేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.